Hello people, hi, this is Sowmy Thiruvidi and welcome back to my YouTube channel. So ఈరోజు అయితే నేను మా హౌస్ టూర్ అయితే ఇవ్వబోతున్నా. మా హౌస్ టూర్ అంటే మా అమ్మ వాళ్ళ హౌస్ టూర్ అయితే ఇవ్వబోతున్నా. మా మమ్మీ వాళ్ళ హౌస్ టూర్ చూపించే కన్నా ముందు మీకు మా ఇల్లు ముందు ఎలా ఉండింది, తర్వాత ఎలా అయిందంటే చూపిస్తాను. ఇదైతే మేమైతే రెనోవేట్ చేసిన హౌస్ అనమాట. సో రెనోవేట్ చేయక ముందు మా హౌస్ ఎలా ఉండేదో చూపిస్తాను మీకు. హౌస్ కూడా ఇలానే ఉండేదన్నమాట ప్రీవియస్గా, ఎందుకంటే ఇదంతా కూడా మా తాతయ్య వాళ్ళ హౌస్ అనమాట. సో మేమైతే ఇక్కడ నుంచి ఇక్కడ మా పిన్ని వాళ్ళకి అండ్ ఇక్కడ నుంచి అటు సైడ్ అయితే మాకైతే వచ్చిందనమాట. సో మేమైతే ఆ హౌస్ని రెనోవేట్ చేసుకొని అక్కడికి షిఫ్ట్ అయ్యాము. అంతకుముందు అయితే ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళము. బట్ కండిషన్ ఇలా ఉండేది కాదు, కానీ అంటే ఓల్డ్ అవుతూ రావడం వల్ల కండిషన్ అలా అయిపోయింది. ఇప్పుడైతే నేను మీకు మా ఇల్లు అయితే చూపిస్తాను, రండి. సో ఎంతైనా ఇంటికి అందము పచ్చదనం అంటారు కదా, సో అలానే మేము కూడా మా ఇంటికి కొంచెం చెట్లు అయితే పెట్టుకొని అలంకరించుకున్నాం అనమాట. అంటే బ్యూటిఫుల్గా ఉంటుంది ఎంట్రన్స్లో ఉంటే అని. ఇటు సైడ్ ఉంది అండ్ ఇటు సైడ్ కూడా ఉంది. మేము కూర్చోడానికి అయితే చేయించుకున్నాం అనమాట. పాత ఇంటికైతే ఇలా ఏం లేదు. సో కొత్త ఇంటికి అయితే ఖచ్చితంగా బయట కూర్చున్నప్పుడు చైర్స్ అవన్నీ తెచ్చుకొని వేసుకునే ఓపిక ఉండదు కాబట్టి ఇదైతే కట్టించుకున్నాము. అండ్ దీనికి కూడా టైల్స్ అయితే వేయించేసాము. అండ్ ఇక్కడైతే సిఎన్సి కటింగ్ ఉంది అండ్ పైన కూడా సిఎన్సి కటింగ్ ఉంది. అండ్ ఇక్కడంతా కూడా మేము టైల్సే యూజ్ చేసేసాం అనమాట. అంటే మాకు పెయింట్ వేసుకునే అంత ఓపిక ఉండదు అని చెప్పి టైల్స్తోనే మేము ఫిట్ చేయించేసాం టైల్స్ ఇక్కడంతా. ఇక్కడైతే మేము బ్లాక్ స్టోన్స్ అయితే యూజ్ చేసామన్నమాట. ఎందుకంటే మోస్ట్లీ మా హౌస్ ఎలా ఉంటుందంటే బ్రౌన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అయినా బ్రౌన్ అండ్ వైట్ కాంబినేషన్లోనే ఉంటుంది. సో ఇక్కడైతే మా ఎంట్రన్స్లో అయితే మేము black stone and brown tiles అయితే యూజ్ చేసాము. పై వరకు ఉంటుంది అనమాట. అండ్ ఇటు సైడ్కి వస్తే ఇక్కడ వచ్చేసి మాకు ఎక్స్ట్రా స్పేస్ ఉంటే దాన్ని ఒక కాంపౌండ్ లాగా చేసాము. ఎక్కువ బట్టలు ఉంటే ఇక్కడ ఆరేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అనేసి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి మీకు నా హౌస్ టూర్ అంతా ఇస్తాను రండి. ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ అయితే ఇక్కడ మా షూ ర్యాక్స్ అవన్నీ ఉంటాయి అనమాట. అంటే చిన్నది మా మమ్మీ ఒక్కటే ఉంటుంది కాబట్టి. And gate walls. And right side అయితే మాకు స్టెప్స్ ఉన్నాయి. అండ్ ఇదైతే మా మిక్కీ గార్డ్ రూమ్ అనమాట. సో వీడు ఇక్కడే ఉంటాడు. అంటే రోజంతా ఇక్కడేం బందీ చేయము మేము, ఎవరు లేకపోతే ఇక్కడ ఉంటాడు. అండ్ అప్పుడప్పుడు మా ఇంట్లో కూడా వదులుతూ ఉంటాము, ఎందుకంటే వీడు పెద్ద డిస్ట్రాయర్ అనమాట. ఏ వైర్లు ఉన్నా ఏమున్నా అన్ని పీకి పాడేస్తాడు. ఇదైతే వాడి రూమ్. వాడు ఎంజాయ్, నీ ఇంటికి పోదు రా మిక్కీ అంటే వాడు డైరెక్ట్గా వాడి ఇంట్లో కూడా వెళ్తాడు. అంత మంచివాడు అనమాట మా వాడు. సో మీకు చెప్పినట్లు మా హౌస్ రెనోవేట్ చేశారు కాబట్టి మాకు ఈ పార్టీషన్ అయితే కంపల్సరీ వచ్చింది. ఎందుకంటే పైన బిల్డింగ్ని మైండ్లో పెట్టుకొని కన్స్ట్రక్ట్ చేయించాలి కాబట్టి. అండ్ పార్టీషన్స్ ఎక్కడెక్కడ రావాలో అక్కడ మాత్రమే వస్తాయి కాబట్టి మనకి ఎలా అంటే అలా చేసుకోలేము. పైన ఉన్న బిల్డింగ్ ప్రకారమే కింద కూడా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి కాబట్టి మధ్యలో ఈ పార్టీషన్ అయితే వచ్చింది. సో ఇక్కడ నుంచి ఎంటర్ అవుతూనే ఇది హాల్ అనమాట. మా హాల్ వస్తుంది ఇది. మా హాల్ కూడా చాలా చిన్నగా వచ్చింది. అది కూడా ఎందుకంటే పైన బిల్డింగ్ ఉంది కాబట్టి ఈ వాల్ అయితే మేము డెమాలిష్ చేయలేము. ఆ వాల్ అయితే అలానే పెట్టాలి. మేము కొట్టాము, మళ్ళీ కట్టాము కూడా, కానీ దాన్ని అయితే డెమాలిష్ చేసి నేను లాంగ్గా పెట్టుకుందాం అనుకున్నా. కానీ ఏంటంటే మా మేస్త్రి ఆయన వచ్చేసి లేదు, ఆ వాల్ కంపల్సరీ ఉండాలి, అదే మెయిన్ సపోర్ట్ పైన బిల్డింగ్కి అని చెప్పాడు అనమాట. సో మేము అలానే ఉంచేసాం అది. అయితే నేను 7th క్లాస్లో ఉన్నప్పుడు ఈ సోఫా అయితే చేయించారు. ఇది ఇంకొక సోఫా ఉంటుంది, ఇంకో బెడ్రూమ్లో అయితే ఆ సోఫా ఉంటుంది. సో ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ సోఫా ఇక్కడ ఉంటే ఎవరికి సరిపోదు కాబట్టి ఈ సోఫాని అయితే మేము అక్కడ వేసేస్తాం అనమాట. అండ్ ఇది వచ్చి మా ఇంట్లో డైనింగ్ టేబుల్ లేదు కాబట్టి మా మమ్మీకి ఇది ఒక మినీ డైనింగ్ టేబుల్ లాంటిది అనమాట. దీనిపైన పెట్టుకొని తింటారు. అండ్ అఫ్ కోర్స్ ఇల్లు అన్నాక చైర్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి చైర్స్ కూడా ఉంటుంది. ఎవరైనా అర్జెంటుగా వచ్చి బెడ్ పైన కూర్చోలేకపోతే అక్కడైనా కూర్చోవచ్చు. టీవీ క్యాబినెట్ అయితే చూపిస్తాను, నా ఫేవరెట్ థింగ్ అనమాట. అంటే నేను ఫస్ట్ అసలు మా టీవీ క్యాబినెట్ వేరేలాగా చేశారు, అంటే సిమెంట్తో కట్టారనమాట. నాకు అస్సలు నచ్చలేదు. మా మమ్మీకి మీరు సిమెంట్తో కట్టండి తక్కువ అవుతుంది, వుడ్తో కడితే ఎక్కువ అవుతుంది అని చెప్పారు ఎవరు. పాపం మా మమ్మీకి తెలియక అది నమ్మేసి కట్టించేసింది. అండ్ మాకైతే సిమెంట్తో కట్టిందే 20,000 పట్టింది, ఇది 10,000 కూడా అవ్వలేదన్నమాట. చాలా తక్కువలోనే అయిపోయింది మాకు. 10,000 అంటే 10,000 కాదు, 15,000 వరకు వచ్చి ఉంటుంది. మేము సిమెంట్తో కట్టింది డెమాలిష్ చేసి మళ్ళీ మేము ఈ వుడ్తో అయితే కట్టామన్నమాట. సో ఇదైతే సోనీ టీవీ అనమాట. అండ్ మేము ఇన్వర్టర్ అయితే ఇక్కడ పెట్టుకున్నాం. మన ఇన్వర్టర్కి కొంచెం గాలి ఆడాలని చెప్పి ఇవి కూడా పెట్టించామన్నమాట. ఇదంతా కూడా ఈ గిఫ్ట్స్ అన్నీ కూడా నాకు చిన్న చిన్న డెకోర్ ఐటమ్స్ అన్నీ కూడా మా ఇంటి గృహప్రవేశంకి అయితే వచ్చింది. అండ్ ఈ ఫ్లవర్ వాజ్ అయితే నేనే తీసుకున్నా. అండ్ ఆ ఫోటోలో అయితే నేను, ఆ పక్క ఫోటోలో అయితే మా మమ్మీ, మా డాడీ అని నేను అనమాట. ఇప్పుడైతే ఈ రెనోవేషన్ తర్వాత ఏమైందంటే, రెనోవేషన్ చేసేటప్పుడు ఏమైందంటే మా ఫ్లోరింగ్ అయితే రోడ్కి ఈక్వల్గా లేదనమాట, కింద ఉన్నిందనమాట. ఆ తర్వాత మేమేం చేసామంటే రెనోవేట్ చేసేటప్పుడు రోడ్కి ఈక్వల్గా అయితే వేసాము. ఎందుకంటే మాకు సీలింగ్ కూడా కిందకి దిగుతుంది కాబట్టి పిఓపి వేసినా పీవీసీ ఏది వేసినా కాబట్టి మేము ఇదైతే రోడ్డుకి లెవెల్ చేసుకున్నాము. అండ్ పైన అయితే మేము పిఓపి వేయలేదన్నమాట, పీవీసీ అయితే యూజ్ చేసాము పిఓపి బదులు. ఎందుకంటే మాకు ఆల్రెడీ ఈ లెంత్ అనేది తక్కువ అయిపోయింది కాబట్టి పిఓపి వేస్తే ఇంకా షార్ట్ అయిపోతుంది అనేసి పీవీసీ అయితే యూజ్ చేసాము. అండ్ ఇంకొకటి కూడా మా ఫ్రిడ్జ్ అనమాట. సో ఇదైతే నేను 7th క్లాస్లో ఉన్నప్పుడు అయితే ఈ ఫ్రిడ్జ్ తీసుకున్నాము. ఇప్పటి వరకు చేంజ్ చేయాలనే ఆలోచన నాకు రాలేదు, మా అమ్మకి రాలేదు. అండ్ మేము చేంజ్ కూడా చెయ్యమన్నమాట. ఎందుకంటే మాకు మంచిగా తీసుకున్నప్పటి నుంచి మాకు ఇప్పటి వరకు ఏ రిపేర్ అయితే రాలేదు. ఒక్కసారి అయితే డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ కట్టట్లేదు అనేసి ఏదో మిషన్ అయితే చేంజ్ చేయించాము అంతే, ఇంకా తర్వాత ఏం చేయించలేదు అనమాట. అండ్ ఇప్పటికీ మాతోనే ఉంటుంది, ఎప్పటికీ కూడా మాతోనే ఉంటుంది వెళ్ళేంత వరకు, దీని ఇది స్పాయిల్ అయ్యేంత వరకు. సో ఇప్పుడైతే మా కిచెన్ చూపిస్తాము. మీరు ఇక్కడ కూడా చూస్తే వైట్ అండ్ బ్రౌన్ కాంబినేషన్లోనే టైల్స్ యూస్ చేసామన్నమాట. అండ్ ఇక్కడైతే గ్రానైట్ యూస్ చేసాము. అండ్ ఎల్లో అండ్ సిమెంట్ కలర్ థీమ్లో అయితే ఉంటుంది ఈ కిచెన్. సో మేము ఎక్కడ గ్లాస్ యూజ్ చేయలేదు, ఎందుకంటే మా మమ్మీ ఒక్కరే ఉంటారు కాబట్టి దుమ్ము పట్టినా క్లీన్ చేసుకునే ఓపిక వాళ్ళకు ఉండదు. ఎందుకంటే మా మమ్మీ వర్కింగ్ ఎంప్లాయ్ అనమాట, కండక్టర్ కాబట్టి డ్యూటీ చేసి వచ్చి అయితే క్లీన్ చేసుకోలేరు. కాబట్టి మేము గ్లాస్ ఎక్కడా యూజ్ చేయలేదు, మొత్తం వుడ్డే యూజ్ చేసాము. అండ్ నేనైతే ఓపెన్ చేసి చూపించట్లేదు, because లోపల ఎలా అంటే అలా ఉంటాయి కాబట్టి నేను చూపించాలనుకోవట్లేదు. పైన అంతా నేను వచ్చేసి పెద్ద పెద్ద సామాన్లు ఏవైనా ఉంటాయి కదా అవైతే పెట్టుకున్నాము. ఇక్కడ ఇదైతే క్రాకరీ యూనిట్, జస్ట్ పైన వరకు చూపిస్తాను మీకు. సో ఇదైతే మా క్రాకరీ యూనిట్ అనమాట. అండ్ ఇక్కడంతా మా సామాన్లు ఉంటాయి, ఇక్కడంతా మేము వంట చేసుకోవడానికి ఉంటుంది అనమాట, వంట చేసుకునే వస్తువులు ఉంటాయి. అండ్ ఇక్కడ కూడా చిన్న చిన్న సామాన్లు ఉంటాయి. అండ్ మేమైతే ఎలికా చిమ్నీ అయితే యూజ్ చేస్తా అన్నాము. అండ్ ఇది ఇంకా గ్యాస్ కుక్కర్, ఇప్పుడు వంటలు చేసుకున్నవి. అండ్ ఇక్కడైతే మేము గ్యాస్ పెట్టుకుంటాము. అండ్ ఇది వచ్చేసి ఆనియన్స్ అవన్నీ స్టోర్ చేసుకోవడానికి స్టాండ్. మా మమ్మీ ఒకటే ఉంటారు కాబట్టి మేము పెద్దగా స్టోరేజ్, బియ్యం స్టోరేజ్కి అయితే ఏం తీసుకోము. మూట తెచ్చినా దీంతో ఫిల్ చేసి ఉన్న మూట అయితే బయట పెట్టేస్తాం అనమాట. అండ్ ఇంకేం చెప్పాలి, ఇదైతే చిన్నగా కట్టించుకున్నాం, ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న పోపు దినుసులు అవన్నీ పెట్టుకోవడానికి. అయితే మోడర్న్ కిచెన్ అయితే కట్టించుకున్నాం, కానీ మోడర్న్గా ఉండలేమండి, ఎందుకంటే మమ్మీకి ప్రతిసారి ఇలా వంగి తీసుకొని సామాన్లు చేయాలంటే చాలా కష్టంగా ఉంది. అండ్ నాకు కూడా కష్టంగా ఉందన్నమాట. సో మేము ఇక్కడైతే ప్లేట్స్ పెట్టాం, కానీ ఇక్కడైతే ప్లేట్స్ పెట్టట్లేదు, ఎందుకంటే యాజ్ అ టిపికల్ ఇండియన్ ఉమెన్ లాగా మేము కూడా ఏం చేసామంటే సామాన్లకి స్టాండ్ అయితే బిగించేసుకొని ఇక్కడైతే పెట్టేసుకున్నాం. ఇది మా పాత ఇంట్లో నుంచి ఉంది, ఏం డ్యామేజ్ లేదు. సో అదే ఇక్కడ కూడా ఫిక్స్ చేసేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా షింక్, వాటర్ ట్యాప్ ఇవన్నీ తెలిసింది, అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఇప్పుడైతే నేను మీకు మా పూజ రూమ్ అయితే చూపిస్తాను. సో ఇదైతే మా పూజ రూమ్ అనమాట. ఎంతో ఇష్టంగా వినాయకుల్లో ఉండాలి అని చెప్పి ఇలా వినాయకులు చేపించుకున్నాం అనమాట, ఉట్టి పైన కటింగ్ చేపించేసి. అండ్ మీరు నా ప్రీవియస్ షార్ట్స్లో కూడా చూసారు కదా మా పూజ రూమ్ అలా అనేసి. సో ఈరోజు మార్నింగ్ మా మమ్మీ డ్యూటీకి వెళ్ళేటప్పుడు పూజ చేసేసి వెళ్ళిపోయారనమాట. దసరా పండుగలు జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు థర్డ్ డే కాబట్టి ఇలా అయితే చేశారు మా ఇంట్లో పూజ. అండ్ ఇప్పుడైతే మీకు నేను మా మమ్మీ బెడ్రూమ్ అయితే చూపిస్తాను. సో ఇదైతే మా మమ్మీ బెడ్రూమ్. ఇక్కడైతే మేము బెడ్ వేయలేదు, ఎందుకంటే మేము చెప్పాను కదా ముందు దివానా చేపించామన్నమాట. ఆ దివానీనే ఇక్కడ కూడా వేసాము, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. పాత దివానీలే ఇవి, పాత ఇంట్లో ఉన్నప్పటి నుంచి ఇవే యూజ్ చేస్తున్నాము. అండ్ సో లాక్డౌన్లో అయితే నేను ఇంట్లోనే ఉండేదాన్ని కాబట్టి అక్కడ అప్పుడు నాకు బట్టలు సరిపోలేదన్నమాట పాత ఇంట్లో ఉన్నప్పుడు. సో ఈ బీరువా అయితే కొనుక్కున్నాము. బట్ ఇప్పుడైతే అంటే వేసేకి మనసు రాదు కదా పేరెంట్స్కి. సో ఇది కూడా బాగానే జరుగుతుంది, దీని పని ఇంకా ఉంది కొన్ని రోజులు అని చెప్పి ఇంట్లోకి అయితే తెచ్చి పెట్టేశాము. అండ్ ఎక్స్ట్రా ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఉండాలి కాబట్టి ఫ్యాన్స్ అయితే పెట్టేశామన్నమాట. అండ్ అఫ్కోర్స్ ఒక చైర్ ఉంటుంది. అండ్ ఇదైతే మా మమ్మీ కబోర్డ్. సో ఇక్కడైతే మా మమ్మీ శారీస్ కొత్తగా ఏమన్నా కొనుక్కుంటే ఇక్కడ పెట్టుకుంటారు. ఇవన్నీ వాళ్ళ శారీస్ డైలీ యూజ్వి. తర్వాత ఇక్కడ కూడా కొత్త శారీస్, ఆమె బ్లౌజెస్ ఉంటాయి, శారీస్, ఇక్కడ అంతా బెడ్ షీట్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. అండ్ మేము సీలింగ్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు పైన, ఇక్కడ కూడా పీవీసీఏ యూజ్ చేసాము. బట్ హాల్లో వేరే కలర్ వేసాము, బెడ్రూమ్స్లో అయితే వేరే కలర్ వేసాము. అండ్ మీరు ఇక్కడ ఒక విండో అయితే పెట్టాను, ఇక్కడ ఒక విండో పెట్టుకున్నాం అనమాట మేము. అండ్ లైటింగ్ వస్తుంది అని మూసేస్తున్నాను నేను. అండ్ ఇక్కడికి వస్తే మిర్రర్, అఫ్ కోర్స్ లేడీస్కి మిర్రర్ చాలా ఇంపార్టెంట్ కదా, కాబట్టి ఈ మిర్రర్ అయితే ఇలా ఫిక్స్ చేయించాము. బట్ ఇదైతే ఫస్ట్ మేము వుడ్ వర్క్ చేయించినప్పుడు చేపించలేదన్నమాట. ఇక్కడ ఒక అంటే ఇదంతా మేము సిమెంట్తో కట్టించాము లోపల, దీని లోపల ఇలా అప్పుడు ఇది కట్టిలేదన్నమాట. ఆ తర్వాత మేము ఏం చేసామంటే వుడ్ వర్క్ చేసేటప్పుడు ఆ పిల్లోడికి చెప్పి ఇలా మాకు ఒక స్టోరేజ్ క్యాబినెట్ కావాలని చెప్పి చేయించుకున్నాము. ఇంత కొంచెం బాగానే ఉంటుంది, మంచిగా స్టోరేజ్ చేసుకోవచ్చు. అండ్ మేము అది ప్యాంట్రీ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ స్టోర్ చేసుకుంటాం. దీని బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ అవుతుంది, బట్ నేను ఓపెన్ చేసి అయితే చూపించట్లేదు. అంటే లేడీస్కి మిర్రర్ అవసరం కాబట్టి ఇది కూడా ఇక్కడ ఎందుకు ఫిక్స్ చేసామంటే నా రూమ్లో అయితే ఇక్కడ ఉంటుంది, మా మమ్మీ ఎక్కువ డైలీ యూజ్ చేస్తారు కాబట్టి ఇక్కడ ఉంటే ఏమన్నా మిర్రర్ ఏమన్నా విరిగిపోతుందేమో లేకపోతే ఎందుకని చెప్పేసి దీనికైతే ఫిక్స్ చేయించాం. సో that మా మమ్మీకి కూడా మంచి వ్యూ ఉంటుంది, ఇక్కడ మంచిగా ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే నేను మీకు నా బెడ్రూమ్ చూపిస్తాను. సో ఇదైతే నా స్పేస్ అనమాట. నాకు చాలా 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 ఇష్టం. అంటే ఇంతకు పాత ఇంట్లో ఉన్నప్పుడు అయితే నాకంటూ బెడ్రూమ్ అయితే ఏది లేదనమాట. మాకు ఒక్క బెడ్రూమే ఉండేది, హాల్, కిచెన్, ఎక్స్ట్రా రూమ్స్ అలా ఉండేవన్నమాట. బట్ బెడ్రూమ్ అయితే ఒకటే ఉండేది. సో నా రూమ్కి అయితే నేను ఇలా చేయించుకున్నా మిర్రర్, ఎందుకంటే నేను ఎక్కువ ఇంట్లో ఉండను కాబట్టి ఇక్కడే చేయించుకున్నా. ఎందుకంటే నాకు ఇక్కడ స్పేస్ వస్తే మళ్ళీ ఇక్కడ తీయడానికి కష్టం అయిపోతుంది, ఇక్కడ ఏమైనా స్టోరేజ్ స్పేస్ చేసుకుంటే ఇది కష్టం అయిపోతుంది అని చెప్పి ఇలానే ఫిక్స్ చేసేసుకున్నాను అనమాట నేను. సో నా అయితే ఇక్కడ పర్సెస్ అన్నీ ఉంటాయి. ఇక్కడైతే డైలీ యూజ్ బట్టలు, డైలీ యూజ్, డైలీ యూజ్, ఇంకా కిందంతా గబ్బంతా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడైతే నా లెహెంగాస్ ఉన్నాయన్నమాట. మీకు ఎప్పుడైనా ఇవి కూడా నేను చిన్నగా వీడియో చేసి పెడతాను నా లెహెంగా కలెక్షన్ అని చెప్పి. ఇవైతే ఇంకా అన్ని వింటర్ కలెక్షన్. తర్వాత ఇక్కడ నార్మల్ డైలీ డైలీ బట్టలు ఇక్కడ కూడా. అండ్ ఇక్కడ ఒకటి నేను ఏమైనా రెడీ అయ్యే వస్తువులు పెట్టుకుంటా. అండ్ ఈ బెడ్ కూడా మేము రెడీ చేయించామన్నమాట. ఇల్లు కన్స్ట్రక్షన్ అప్పుడే వాడికి ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాం, అంటే వుడ్ వర్క్ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము. అండ్ ఇదండి. సో నాకు కూడా ఇక్కడ ఒక ఏంటి విండో అయితే వచ్చింది. ఇది ఏంటంటే నా రూమ్ అంటే చిన్నదనమాట. మా మమ్మీ రూమ్తో కంపేర్ చేసుకుంటే నా రూమ్ అయితే చాలా చిన్నదనమాట. సో ఇక్కడ చైర్స్ అన్నీ వేసుకుంటే చాలా కంజెస్టెడ్ అయిపోతుందని చెప్పి ఇక్కడ ఉన్న స్పేస్ ఏదైతే ఈ విండో కింద ఉన్న స్పేస్ని నేను ఒక స్టోరేజ్ యూనిట్గా పెట్టుకున్నాను అనమాట. సో ఏమైనా నాకు స్టోరేజ్ అంటే నా రెడీ అవ్వడానికి కానీ ఏ ఉన్నా ఇక్కడ చార్జెస్ అలాంటివి ఇక్కడ పెట్టుకోవచ్చు అనేసి ఇదైతే రెడీ చేయించుకున్నాను. అండ్ ఈవినింగ్ టైమ్స్లో ఇలా కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, బయట నుంచి చల్ల గాలి కూడా తీసుకోవచ్చు, అంటే చల్ల గాలిని కూడా పీల్చుకోవచ్చు అని చెప్పి ఇదైతే రెడీ చేయించుకున్నా. అండ్ ఇదైతే వెయిట్ మిషన్, అప్పుడప్పుడు వెయిట్ వేసుకోవడానికి అనమాట. అంటే పెరిగామా తగ్గామా ఏంది అని చూసుకోవడానికి. అండ్ ఇదైతే మా వాష్రూమ్. అఫ్కోర్స్ అందరి ఇళ్ళల్లో ఎలా ఉంటుందో మా ఇంట్లో కూడా అలానే ఉంటుంది. ఆ పక్క అయితే సందులాగా ఉంటుంది. ఆ సందులో మనుషులు తిరుగుతారు కాబట్టి మేము ఎప్పుడు కర్టన్ క్లోజ్ చేసుకునే ఉంటాము. అండ్ ఇక్కడ కూడా అంతే, పైన కబోర్డ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ మేము సూట్ కేసు అట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా పెద్ద పెద్దవి, పీటలు అవన్నీ కూడా స్టోర్ చేసుకున్నాము. సో అండ్ మీకు ఇప్పుడైతే ఇలా బయటకు వచ్చానంటే మా హాల్ నుంచి ఇలా వెళ్తే ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది. ఈ రూమ్ అయితే మా యూటిలిటీ ఏరియా అనమాట. సో ఇక్కడ వాషింగ్ మిషన్, బయట వాటర్ మున్సిపాలిటీ వాటర్ వచ్చినప్పుడు పట్టుకోవడానికి ట్యాప్స్ ఉన్నాయి, ట్యాంక్లో నుంచి పట్టుకోవడానికి ట్యాప్స్, ఒక లాడర్. అండ్ ఇదైతే మా బావ కొట్టించారనమాట. ఎందుకంటే ఒకసారి గృహప్రవేశంకి మా బావ రాలేదు, బావ వచ్చాడు తర్వాత మా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మా బావ వచ్చాడనమాట ఒకసారి. అప్పుడు మాకు బట్టలు ఆరేసుకోవడానికి బయటికి పోయి ఎలా ఆరేసుకుంటారని చెప్పి పాపం ఆయన అన్ని ఆ స్క్రూ బిగించే అవేవో ఉంటాయి కదా మిషన్స్, అవన్నీ తెచ్చి ఆయనే ఫిట్ చేశాడనమాట ఇవన్నీ కూడా. అండ్ వాషింగ్ మిషన్, ఇదైతే కామన్ బాత్రూమ్. అండ్ ఇది కూడా, ఇది వచ్చి నేను చెప్పులు స్టోర్ చేసుకోవడానికి అనమాట. అండ్ ఇది వచ్చి ఇంకా వాషింగ్ మిషన్కి కావాల్సిన వస్తువులు ఏవేవో ఉంటాయి కదా అవన్నీ ఉంటాయి స్టోరేజ్కి. బీరువా అనమాట, ఎప్పటి నుంచో మాతోనే ఉందన్నమాట. ఆ ఇంట్లో ఒక బీరువా చూసారు కదా, ఆ ఇంట్లో అంటే మా మమ్మీ రూమ్లో కూడా ఒక బీరువా ఉంది, ఇక్కడ కూడా ఒక బీరువా ఉంటుంది. ఇదేంటంటే సైజు పెద్దది, గేజీ ఎక్కువ అనమాట. సో లోపల వరకు అయితే తీసుకొచ్చారు కానీ బెడ్రూమ్స్లో కట్టింగ్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే చాలా పెద్దగా అంటే విడత ఎక్కువ ఉంది కాబట్టి పోలేదు. సో దీన్ని అయితే మేము ఇక్కడ తెచ్చి ఫిక్స్ చేసేసాము, దీని ప్లేస్ ఇక్కడే ఫిక్స్ అయిపోయింది ఇంకా. అండ్ ఇది మా డాడీ ఉన్నప్పుడు తీసుకున్నారనమాట. అండ్ ఇప్పుడైతే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఏమంటారు గేజ్ ఎక్కువ కాబట్టి అలానే ఉంచేసుకున్నాం వేయకుండా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఇంటికి వచ్చిన తర్వాత, అంటే ఇంటికి మేము వచ్చాము, ఆ తర్వాత దీన్ని పెయింటింగ్ షాప్కి తీసుకెళ్ళి పెయింట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. మా సంపు అనమాట, ఇక్కడ మా సంపు ఉంటుంది కింద. సో అంతే అండి, ఇది మా మమ్మీ వాళ్ళ హోమ్ అనమాట, అంటే నా పుట్టినిల్లు అనమాట. సో ఇప్పటివరకు నా వీడియో చూస్తుంటే మీకు నా వీడియో నచ్చినట్టే కదా. So please like, share and subscribe to my YouTube channel. Thank you so much for watching.